హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి రాయలసీమ are Kurnool Kadapa side ఎక్కువ చేసుకునే ఉగ్గాని అండి. దీనికి వచ్చేసి ఇగోండి ఒక పెద్ద గిన్నె నిండా అయితే నేను మురుమురాలు తీసుకున్నానండి, బొరుగులు. దీంట్లోకి వచ్చి స్పెషల్ కారం పొడి వేస్తాం కదా, ఇగోండి పుట్నాలు ఒక 3 ఎండుమిర్చి తీసుకున్నానండి. అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటా, ఇగోండి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ఇవి తాలింపుకండి. పుట్నాల పప్పులు, జీలకర్ర ఆవాల తాలింపు గింజలు, కొన్ని పల్లీలు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేస్తాను ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి. ఇంకోండి కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము మురుమురాలు దీంట్లో వేసుకొని ఒక్క నిమిషం మొత్తం కలుపుకొని పక్కన పెడదామండి. ఇగోండి ఇవైతే నాన్ని పిండుకొని వేరే గిన్నెలో తీసుకుందామండి. ఇగోండి ఇవైతే మంచిగా పిండుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేస్తానండి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇగోండి తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. అలానే పల్లీలు, పుట్నాలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచుతామండి. పచ్చిమిర్చి అండి, మనం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకుంటే సరే. ఆనియన్స్, దాంట్లోనే కరివేపాకు. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకుందామండి. ఈ లోపు మనం పుట్నాలు అవి తీసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి పుట్నాలు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడే పచ్చిమిర్చి యాడ్ చేసినా కదా, అదే ఆలోచనలో ఉన్నా కానీ ఎండుమిర్చి పుట్నాలు మిక్సీ. ఇదిగోండి పుట్నాలు ఎండుమిర్చి మిక్సీ పట్టాను. ఇది పక్కన పెట్టేసుకొని మనం పోపు పెట్టుకున్నాం కదండి, మాడిపోకుండా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోనే టమాటా యాడ్ చేస్తున్నాను. ఇది ఎంటుకుందమా, దాంట్లోనే సాల్ట్ అండి, మరి ఎక్కువ ఏం పట్టదు. అలానే కొంచెం పసుపు, ఒకసారి మొత్తం కలుపుకుందాము. కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మగ్గే వరకు ఉంచుకుందామండి. ఇవ్వండి ఇవైతే మంచిగా మగ్గుతున్నాయి కదా. దీంట్లో నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేసాను.
కారం కూడా ఒక నిమిషం మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఈ పోపులు ఇవన్నీ మంచిగా అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు మురుమురాలు యాడ్ చేస్తున్నాను. కానీ మురుమురాలు బజ్జీ కూడా సూపర్ కాంబినేషను. నెక్స్ట్ టైం అయితే పచ్చిమిర్చి పేస్ట్తో చేస్తాను, సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా కలుపుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది మంచిగా. ఇదిగోండి, ఇది మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా, సాల్ట్ అనేది సరిపోయింది. ఇప్పుడు పుట్నాల పొడి ఎండుమిర్చితో చేసుకున్నాం కదా, ఇదే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఎంత మంచి కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా అప్పటికప్పటికి బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. నైట్ పూట అయినా కానీ డిన్నర్ ప్లేస్లో డిన్నర్ స్కిప్ చేసుకొని ఇలా చేసుకునైనా ఒక చిన్న కప్పు తిన్నా సరిపోతుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఒక్క నిమ్మకాయ రసం తీసి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క నిమ్మకాయ అయితే పిండాను. నిమ్మరసం కూడా యాడ్ చేశాను కదండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇది మంచిగా వేడి వేడిగా అయితే అయిందండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను. ఫైనల్గా కొత్తిమీర అండి. మనకి నోరు బాగలేనప్పుడు కూడా ఇలా సింపుల్గా కారం కారంగా చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా అయితే రాయలసీమ స్పెషల్ are Kurnool special uggani అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.